హలో మామస్, ఎనభై రెండు కోట్ల target Daaku Maharaj total collections report. Box office దగ్గర టాలీవుడ్ సీనియర్ హీరోలలో సెన్సేషనల్ ఫామ్తో దూసిపోతున్న నటసింహం నందమూరి బాలకృష్ణ వరుస హిట్స్తో హ్యాట్రిక్ విజయాలను పూర్తి చేసుకోగా, ఈ ఇయర్స్లో ఆడియన్స్ ముందు సంక్రాంతి కానుకగా వచ్చిన డాకు మహారాజ్ మీద మంచి అంచనాలు ఏర్పడగా, సినిమా రిలీజ్ అయిన తర్వాత రీసెంట్ టైంలో బాలయ్య కెరియర్లోనే బెస్ట్ ఎలివేషన్లు, ఎక్సలెంట్ క్వాలిటీ అండ్ సాలిడ్ ఎలివేషన్స్తో మంచి సినిమాగా నిలిచింది. మంచి రివ్యూలు కూడా సొంతమయ్యాయి. ఓపెనింగ్స్ కుమ్మేసినా కూడా పోటీలో ఉన్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా అల్టిమేట్ జోరు ముందు ఈ సినిమా ఊపు అనుకున్న రేంజ్లో ఇంపాక్ట్ చూపించలేకపోయింది. దాంతో బాక్సాఫీస్ రన్ను అనుకున్న రేంజ్లో కంప్లీట్ చేయలేకపోయినా డాకు మహారాజ్ బిజినెస్ దాటినా ఓవరాల్గా క్లీన్ హిట్గా అయితే నిలవలేకపోయింది. మొత్తం మీద సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ రన్లో సాధించిన కలెక్షన్స్ని గమనిస్తే నైజాం పదిహేను కోట్ల ముప్పై ఐదు లక్షలు, సీడెడ్ పన్నెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఉత్తరాంధ్ర పదకొండు కోట్ల పదిహేను లక్షలు, ఈస్ట్ ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షలు, వెస్ట్ ఐదు కోట్ల ముప్పై లక్షలు, గుంటూరు ఎనిమిది కోట్ల పద్నాలుగు లక్షలు, కృష్ణా ఐదు కోట్ల నలభై ఎనిమిది లక్షలు, నెల్లూరు మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షలు. ఏపీ తెలంగాణ టోటల్ అరవై ఎనిమిది కోట్ల తొంభై లక్షల షేర్, నూట ఎనిమిది కోట్ల gross. Karnataka rest of India నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు, ఓవర్సీస్ ఎనిమిది కోట్ల ముప్పై లక్షలు. టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్స్ ఎనభై ఒక్క కోటి నలభై ఐదు లక్షల షేర్, నూట ముప్పై ఆరు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. మొత్తం మీద సినిమా ఎనభై రెండు కోట్ల రేంజ్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన సినిమా టోటల్ రన్లో తొంభై తొమ్మిది శాతం వరకు రికవరీని సొంతం చేసుకోగా, ఓవరాల్గా మైనస్ లాస్ను సొంతం చేసుకున్నా కూడా ఓవరాల్గా బాలయ్య కెరియర్లో బిగ్గెస్ట్ షేర్ని అందుకున్న సినిమాగా నిలిచింది.